Hello, hi.
Hello, Hi,
So సాటి ఆడదానిలాగా సాటి మగవాడు ఫోన్ చేశాడు నాకు.
ఎవరు?
బ్రో మీ పేరు చెప్పండి.
నా పేరు అజయ్ గౌడ్ అండి.
అజయ్ గౌడ్ గారు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
తెలంగాణ అండి, యాదాద్రి భువనగిరి డిస్టిక్.
సూపర్.
ఓహ్!
అయితే మీ ఈరోజు టాపిక్ మీరు చూశారు కదా,
బాగా కనెక్ట్ అవుతుంది.
అవును
ఆడవాళ్ళందరికీ బస్ సర్వీస్ ఫ్రీగా ఇచ్చారు, that is గుడ్.
ఫ్రీగా ఇస్తున్నారు.
కానీ వీళ్ళు ఉంది కదా అని ఎక్కువ వాడేస్తున్నారు, దానివల్ల మగవారికి అసలు బస్సు ఎక్కే ఛాన్స్ దొరకదు.
అవును సార్, కరెక్ట్.
చాలామంది పాపం ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా,
అవును సార్,
ఇప్పుడు
అలా మీరేమైనా ఇబ్బంది పడ్డారా?
ఇబ్బంది పడుతున్నాం సార్.
మీ పేరు చెప్పండి ఒకసారి.
అజయ్ గౌడ్ గారు.
అజయ్ గౌడ్.
అజయ్ గౌడ్ అండి.
ఓకే.
అవును
సో అజయ్ గౌడ్ గారు, నేనేమంటున్నానంటే ఒకప్పుడు అంటే 2 వీలర్ 4 వీలర్ ఉన్నప్పుడు అందరూ మగవాళ్ళే ఉంటారు.
అవును
ఇప్పుడు అందరు ఆడవాళ్ళకి డ్రైవింగ్ రాదు. మరి అలాంటప్పుడు హ్యాపీగా మనకి రేవంత్ అన్న ఇచ్చిన ఫ్రీ బస్ సర్వీస్ లో ఎంజాయ్ చేసుకుంటూ తిరగచ్చు కదా.
అవును మేడం. మేడం తిరగొచ్చు కానీ దాని మిస్యూజ్ ఎక్కువ అవుతుంది madam.
Exactly, that's what I'm talking to morning నుంచి.
ఎలాంటి కైండ్ ఆఫ్ మిస్యూజెస్ అవుతుంది ఒకసారి మీ మాటల్లో చెప్పండి.
ఎస్, మిస్యూజ్ ఎక్కువ అవుతుంది మేడం.
ఓకే చెప్పండి, మిస్యూజ్ మీ చెప్.
ఎస్ మేడం, ఇది ఒక కాలనీలో ఉందనుకోండి, ఒక చిన్న పోదాన్ని కూడా ఒక లోకల్లో షాపింగ్ చేసుకున్న వాళ్ళు ఒక అంటే హైదరాబాద్కి వచ్చి షాపింగ్ చేసే పరిస్థితి ఏర్పడ్డది.
కరెక్ట్.
అట్లాంటి పరిస్థితిలో అయిపోయింది. ఇంతకుముందు ఏదైనా కాలనీ వాళ్ళు ఏదైనా పోవాలంటే ఇప్పుడు ఒక నలుగురు కలిసేసి వెళ్ళిపోతున్నారు.
అవును
అదే ఏదో పని ఉంది, అర్జెంట్ పని ఉంది పోవాలన్న వాళ్ళకి ఇబ్బంది అయిపోతుంది.
అవును
అదే మీ లేడీస్ ఉన్నారు, ఒక ప్రెగ్నెన్సీ లేడీ పోవాలి హాస్పిటల్కు, సీట్ దొరకని పరిస్థితి వాళ్ళు.
అవును, దొరకట్లేదు, రైట్.
ఒక హ్యాండిక్యాప్డ్ లేడీ ఉన్నారు, పోలేని పరిస్థితి ఉంటారు.
అవును,
అట్లాంటి పరిస్థితి ఏర్పడుతుంది. అందుకని మిస్యూజ్ కాకుండా యూజ్ చేసుకోవాలి. ఫ్రీ సర్వీస్ రేవంత్ రెడ్డి గారు అంత యూజ్ చేసుకోవాలి, కానీ ఎక్కువ యూజ్ చేస్తున్నారు.
ఎంతవరకు అవసరమో అంతవరకు యూజ్ చేసుకోవాలి. సూపర్ బ్రో, చాలా మంచి పాయింట్స్ చెప్పారు.
అంటే ఇప్పుడు మీరు అన్నట్టే లేడీస్ అంటే సామాన్యులు ఉంటారు, కొంచెం ఎఫర్ట్ చేయలేని వాళ్ళు ఉంటారు.
ఎస్, అవును
ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్ వెళ్ళడానికి వాళ్ళకి బస్ ఛార్జెస్ కూడా ఉండదు, అండ్ ఛార్జెస్ కూడా మధ్యలో పెంచడం జరిగింది.
అవును, ఎస్,
మరి వాళ్ళందరికీ ఇది బెస్టే అని చెప్పుకోవచ్చు కదా.
అవును అవును, బెస్ట్ అది. కానీ అదే మిస్యూజ్ ఎక్కువ చేస్తున్నారు.
బెస్ట్.
తిరగని ఓకే, మామూలుగా ఉన్న విలేజ్ వాళ్ళకైనా ఎవరికైనా దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి.
యా,
కానీ ఏంటంటే ఎక్కువ తిరుగుతున్నారు,
అవసరానికి మించి తిరుగుతున్నారు. ఫ్రీగా ఉంది కదా అని ఊరికి హైదరాబాద్ వెళ్ళిపోవడం,
అవసరానికి మించి ఫ్రీ బస్సు వచ్చింది కానీ చెప్పేసి ఒకరు హైదరాబాద్ పోవాలి, ఒక నలుగురు కలిసి పోతున్నారు. అయితే ఫ్రీ కదా పోయేసేద్దాం అని అట్లా మేడం.
అది ఛార్జీలు లేవు కాబట్టి. అదే ఛార్జ్ ఒక్కొక్కరికి 500 పెట్టుకోవాలంటే భయ్యా నువ్వు వెళ్ళొచ్చి డబ్బులు వేస్ట్ అంటారు.
చార్జ్ ఉంటే ఒకరే వెళ్ళిపోతారు. మీరు వెళ్ళేసిన పోరే నేను చూసుకోవడం అనేది ఉంది. అట్లా కాకుండా
Super bro, I
and and
ఒకరు నలుగురు ఎక్కువ ఎక్కుతారు.
like you. దీనికి నువ్వు ఊ అంటావా ఊ అంటావా?
నేను ఇంకొకటి చెప్తాను, ఒక్క నిమిషం. ఇప్పుడు లేడీస్ చాలా మంది డ్రైవింగ్ సరిగా చేయరండి టూ వీలర్ పైన, వాళ్ళు కొంచెం యాక్సిడెంట్స్ అవి కూడా అవుతుంది.
అవును మేడం,
ఇది కూడా ఎరాడికేట్ చేయొచ్చు కదా దీనివల్ల, అవునా?
అవును మేడం, అవును అవును. డ్రైవింగ్ చేయడం వల్ల బస్సు ఫ్రీ అందుకనే కదా మేడం వచ్చింది.
డ్రైవింగ్ రానప్పుడు ఎందుకంటే రోడ్ల మీదకి వస్తున్నారు? ప్రాక్టీస్ చేయండి గ్రౌండ్లోకి వెళ్ళి.
యూజ్ చేసుకోవాలని మిస్యూజ్ చేసేస్తున్నారు కదా
అందుకే మాకు 2 4 6 వీలర్ ఇచ్చారుగా.
ఏమన్నారు?
మేడం. అర్థం కావట్లేదు మేడం. అదే యూజ్ చేసుకోమన్నా కానీ ఎక్కువ యూజ్ చేసుకోమన్నట్లేదు కదా మేడం. అది చెప్పండి
అంతే చాలు. ఇంకా ఆయనకి చెప్పిన పాయింట్లు ఆయన ఆల్రెడీ నాకు సపోర్ట్ చేశారు bro. Okay, let us go to next topic. Me
okay Ajay Goud గారు, మీరు అంటే ఆరోగ్యంగా ఉండాలి అని అంటే ఏం యూస్ చేస్తారు, అంటే ఏం తింటారు?
మేడం.
మేడం, ఆరోగ్యంగా ఉండడానికి మేము ఎక్సర్సైజ్ చేస్తాను మేడం.
మంచి డైట్ తింటారు. డైట్లో ఒక పని చేయండి.
Dry fruits
యాక్చువల్గా ఇప్పుడు డెల్టాస్ వారి శ్రీహరి పంచతులసి అని ఒక అద్భుతమైన ప్రోడక్ట్ వచ్చింది బ్రో, మేము ఆల్రెడీ వాడుతున్నాం.
madam.
దానివల్ల ఏంటంటే మీకు లోపల నుంచి ఎనర్జీ అనేది డబుల్ అవుతుంది and it's good product.
Immunity కూడా వస్తుంది మీకు, అండ్ ఆరోగ్యంగా ఉంటారు, ఫ్రెష్గా ఉంటారు ఎప్పుడు.
సో మీరు అది ఆర్డర్ చేసుకోవాలంటే 9702822222 number already screen మీద కనిపిస్తుంది. దానికి ఒకసారి కాల్ చేసి కనుక్కోండి దాని గురించి.
Okay sir.
okay.
Okay, so anyways thank you so much for calling. ఇలాగే కాల్ చేస్తుండండి. అండ్ అజయ్ గౌడ్ గారు చెప్పేది పాయింట్, నేను చెప్పే పాయింట్ ఒకటే మోనిక, ఏంటంటే ఉంది కదా అని ఓ వాడేయకూడదు. అలాంటి సర్వీసెస్ అనేవి బ్యాంక్ బ్యాలెన్స్ లాంటివి, ఉంది కదా అని రోజు వాడేసాను అనుకో జీరో అయిపోతుంది అనమాట. సో ఎంత అవసరమో అంత వాడండి. అండ్ మీకు నిజంగా అవసరం ఉంది, అది చాలా అద్భుతమైన సర్వీస్. ఎందుకంటే చాలా మంది దగ్గర డబ్బులు ఉండవు ఒక చోట నుంచి ఒకటి వెళ్ళడానికి చేయడానికి.
ఇప్పుడు ఆడవాళ్ళ మీద ప్రేమతో మన రేవంత్ అన్న ఫ్రీ సర్వీస్ ఇస్తే దాన్ని తప్పు పట్టి ఈరోజు ఈ మగ పురుషుడు,
ఆగు, wrong statement. Revanth free service దాన్ని తప్పు పట్టట్లేదు. రేవంత్ అని ఇచ్చిన సర్వీస్ చాలా అద్భుతమైన సర్వీస్, దానికి మేము సపోర్ట్ కూడా చేస్తున్నాం. మీలాంటి వాళ్ళు ఉన్నారు చూడు, డబ్బులు ఉన్నా సరే బైక్లు ఉన్నా సరే బస్సులు ఎక్కుతున్నారు, అలాంటి వాళ్ళని అగెన్స్ట్.
నువ్వు ఇందాక అన్నావు కదా బ్యాంక్ బ్యాలెన్స్ గురించి, ఆ బ్యాంక్ బ్యాలెన్స్ లేనప్పుడు ఏం చేయాలి?
బ్యాంక్ బ్యాలెన్స్ లేనప్పుడు బస్సులో రా, నీకు లేదా బ్యాంక్ బ్యాలెన్స్?
సరే ఈసారి బస్సులో ఎక్కి రాను, మరి నువ్వు డ్రాప్ చేస్తావు మరి?
చేస్తాను అయితే, నో ప్రాబ్లం, అలా అయితే ఓకే. సో గైస్ అదనమాట. సో ఇప్పుడైతే ఒక అద్భుతమైన సీన్ రెడీగా ఉంది, సో అది వస్తుంది. అండ్ ఈలోగా మనం ఏం చేద్దామంటే ఇంకా దీని గురించి ఏం చేయాలి అని తీవ్రంగా డిస్కస్ చేద్దాం.